హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ ఒరిస్సా స్టైల్లో కోడిగుడ్డు టమాటో అండి. నిజంగా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల మంచి జ్యూసీ టేస్ట్ కూడా వస్తుందన్నమాట. దీనికోసం ముందుగా మనం ఈ కోడిగుడ్డు టమాటోని కుక్కర్లో వండుకోవాలండి. ఆ కుక్కర్ని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. అలాగే ఆల్టర్నేట్గా నేను ఇక్కడ కోడిగుడ్లను కూడా ఉడికించుకుంటున్నాను. తర్వాత వాటిని పొట్టు తీసి పక్కన పెట్టేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేగిపోయిన తర్వాత ఈ కర్రీ కోసం కాస్త ఉల్లిపాయలు ఎక్కువగానే పడతాయండి. ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి, అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసేసుకొని అన్నీ మంచిగా వేగించుకోవాలండి. ఇవి పచ్చిదనం లేకుండా ఉండేటట్టు చూసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం దీంట్లోకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. కుక్కర్లో చేయడం వల్ల మంచి జ్యూసీ టేస్ట్ వస్తుందండి. టమాటో పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. కొన్ని కొన్నిసార్లు టమాటోలు గట్టిగా అనిపిస్తాయి అన్నమాట. అలా కాకుండా ఉండడానికి ఇలా కుక్కర్లో వేసేసుకోవచ్చు. అలాగే ఒరిస్సాలో చేసే విధానంలో చాలా వరకు కూరలన్నీ కుక్కర్లోనే వేస్తుంటారు వాళ్ళు కూడా. అందుకనే నేను ఇదే పద్ధతిలో చేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆలుగడ్డని పొట్టు తీసి ముక్కల్ని కూడా ఒక మీడియం సైజులోనే కట్ చేసి పెట్టుకోవాలండి. ప్రతి కూరలో ఆలుగడ్డ వేయడము అనేది నార్త్ ఇండియన్స్కి చాలా ఇష్టం. అందులో ఒరిస్సా వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. వాళ్ళు ఆలుగడ్డ చాలా ఎక్కువగా తింటుంటారు. అందుకని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు మంచిగా వేగిన తర్వాత ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డల్ని కూడా ఇందులో వేసి ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను అయితే ఇక్కడ వేసుకోవాలండి. ఆలుగడ్డ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా ఒక 8 వరకు టమాటోలు నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మంచి గ్రేవీ వస్తుందన్నమాట ఈ టమాటోల వల్ల. అందుకని ఈ టమాటోల్ని వేసుకేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇక్కడ నేను ఈ టమాటాలకు సరిపడా మసాలాలను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఘాటుగా తినాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. ఆల్రెడీ నూనెలోనే మనం ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసి వేయించుకున్నాం కాబట్టి కూర ఘాటుగానే ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళు కాస్త గరం మసాలా కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని అంతా ఒక్కసారి కలిపేసుకోవాలండి. అలాగే కోడిగుడ్లను ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఆ కోడిగుడ్లను కూడా ఇక్కడ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిసిన తర్వాత ఇవన్నీ మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇక్కడ ఎటువంటి నీళ్లు కూడా వేయవలసిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే టమాటోల్లో నీరు ఊరుతుంది కాబట్టి మనం నీరు వేయవలసిన అవసరం అస్సలు లేదు. అలాగే దీంట్లో కాస్త కరివేపాకు కూడా నేను వేసేసుకున్నాను అనమాట. ఇలా నేను ఇక్కడ 7 గుడ్లను వేసేసుకున్నాను. 7 గుడ్లను వేసి అంతా మంచిగా ఒకసారి కలిపేసి తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 విజిల్స్ కానీ లేదా హై ఫ్లేమ్లో 2 విజిల్స్ కానీ వచ్చేలాగా చూసుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే టమాటో మంచిగా ఉడుకుతుంది. నీరేం వేసుకోవట్లేదు కాబట్టి అడుగు మాడకుండా చూసుకుంటూ దీన్ని తీసుకోవాలండి. అడుగు మాడితే కూర అస్సలు బాగుండదు. చూసారా నీరంతా ఎలా గ్రేవీలాగా వచ్చిందో 3 విజిల్స్ తర్వాత. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూసేస్తాను. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మనకు ఉప్పు కానీ ఏదైనా తక్కువగా అనిపిస్తే ఇక్కడ వేసేసుకొని ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని పెట్టేసి ఈ సూప్ అంతా దగ్గరికి వచ్చేలాగా చూసుకోవాలండి. సూప్ అంతా దగ్గర పడిపోయిన తర్వాత మీద నుంచి ధనియాల పొడి అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసి మంచిగా సర్వ్ చేసేసుకోవచ్చు. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆలుగడ్డలకి పులుపు, టమాటాల వల్ల ఉప్పు, కారం, మసాలాల టేస్ట్ అంతా కలిసి ఆలుగడ్డ ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కోడిగుడ్డు కూడా చాలా బాగుంటుందండి. ఈ కూర ఇప్పుడు చేసుకున్న తర్వాత ఇప్పుడే కాకుండా రాత్రికి తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. పులుపుతో మంచి రుచి వస్తుందన్నమాట. మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఎలా ఉంది అన్నది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందించండి. Thanks for watching. Please subscribe to this is by Vandana YouTube channel. మళ్ళీ ఒకసారి మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ మరి. Thanks for watching.